Hi hello అండి, Namaste. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో ఒక మంచి హెల్తీ టిప్ అయితే తీసుకొచ్చాను. అదేంటంటే అధిక బరువు. ఈ మధ్య కాలంలో అధిక బరువుతో చాలామంది బాధపడుతూ ఉంటారు కదా, వెయిట్ లాస్ అవ్వాలని చెప్పేసి. కానీ ఎలాంటి ఎక్సర్సైజ్లు, ఎలాంటి డైట్ అవసరం లేకుండా చాలా సింపుల్ మెథడ్లో మనమైతే ఈ వెయిట్ లాస్ అయితే అవ్వచ్చు అనమాట. చూడండి, దీనికోసం మనం ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం లేదు, ఏ ఫుడ్ తీసుకోకుండా కడుపు మార్చుకోవాల్సిన పనే లేదు. జస్ట్ 7 రోజుల్లో నేను చూపించినట్టుగా ఈ వాటర్ని, ఈ వెల్లుల్లిపాయల్ని తిని చూడండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలి వాటర్ని అనేది అయితే నేను చెప్తాను. ఇందులో ఏం వేస్తున్నాను అనేది చాలా బాగా రిజల్ట్ అయితే ఉంటుందండి. మనకి ఇవి ఇంట్లో దొరికేటివే, మనం బయట నుంచి తెచ్చేటివి ఏమీ ఉండవన్నమాట. ఒక 7 డేస్ మీరు ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, 100% వర్క్ అవుతుంది. అది ఏంటి ఎలాగనేది అయితే చెప్తాను. వెల్లుల్లిపాయలు 7 రోజులు అంటే ఇక్కడ నేను చూపించిన వెల్లుల్లిపాయలు అన్నీ తినాలి అనేది ఏమీ లేదు. రోజు ఒక వెల్లుల్లిపాయలు మాత్రమే తినాలి. ఈ వెల్లుల్లిపాయల్ని మనం కొంచెం డ్రై రోస్ట్ అయితే చేసుకున్నాను. ఇది ఎందుకంటే కొంతమందికి పచ్చి వెల్లుల్లిపాయను అలాగే తినడం అనేది ఇష్టం ఉండదు అని చెప్పేసి ఈ వెల్లుల్లిపాయలను అయితే కొంచెం డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. ఇక్కడ మనకి వెల్లుల్లిపాయలు అనేది మన బాడీకి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. దీంట్లో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరల్ ప్రాపర్టీస్ అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. ఇది మన ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది. మనం ఏదైనా ఫుడ్ తీసుకున్నప్పుడు అది మనకి ఫ్యాట్ రూపంలో కాకుండా ఎనర్జీ రూపంలో అయితే మారుతుందన్నమాట. సో మనం ఏది తిన్నా కూడా మనకి ఇలా కొవ్వులాగా అయితే రాదు. ఇంకా మనం ఏది తిన్నా మనకి తొందరగా డైజెషన్ అయితే అవుతుంది. డైలీ మార్నింగ్ మీరు ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, మనకి 100% రిజల్ట్ అయితే ఉంటుంది. దీనికోసం అయితే ఇక్కడ నేను 7 రోజుల గురించి చెప్తున్నాను కాబట్టి 7 వెల్లుల్లిపాయలను అయితే తీసుకుని డ్రై రోస్ట్ అయితే చేస్తున్నాను. మీరు 7 వెల్లుల్లిపాయలు ఒకేసారి తిననవసరం లేదు. రోజు ఒక వెల్లుల్లిపాయల్ని ఒకటి బాగా నమిలి నమిలి తినాలి అంతే. ఇలా కొంచెం పెనం మీద వేసి కొంచెం వేయించుకుంటే దాని టేస్ట్ కూడా బాగుంటుంది, పచ్చి వాసన రాకుండా ఉంటుంది, తినడానికి కూడా కొంచెం బాగుంటుంది అనమాట. ఓకే, దీని తర్వాత ఇక్కడ ఒక వాటర్ని అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. దాన్ని ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అయితే చెప్తాను. మనం వెల్లుల్లిపాయల్ని ఎలా తింటామో ఖచ్చితంగా వాటర్ని కూడా కంపల్సరిగా తీసుకోవాలి. అంటే ఒక వెల్లుల్లిపాయ ఒకటే కాకుండా ఈ వాటర్ని కూడా కంపల్సరిగా తాగాలన్నమాట. ఇప్పుడు దీనికోసం అయితే నేను ఒక గిన్నెలో వాటర్ అయితే వేసుకొని ఈ వాటర్ని బాయిల్ చేసుకుంటున్నాను. మీరు రెగ్యులర్గా టీకి బదులుగా ఈ వాటర్ని ప్రిపేర్ చేసుకొని ఒక వెల్లుల్లిపాయల్ని వేయించుకొని తినండి, 100% రిజల్ట్ అయితే ఉంటుందండి. చాలా సింపుల్. దీనికోసం మనం పెద్ద ప్రాసెస్ అనేది ఏమీ ఉండదు. ఒకేసారి ఒక 4-5 వెల్లుల్లిపాయల్ని మనం వేయించి పెట్టుకొని రోజు ఒక వెల్లుల్లిపాయల్ని మనం టీకి బదులుగా ఈ వాటర్ని వేసి తాగాలి అంతే. దీంట్లో వేసే మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే జీలకర్ర అండి. జీలకర్రని మనం పొడిలాగా చేసుకున్నా సరే, లేదంటే మీరు డైరెక్ట్గా ఇలా జీలకర్రని వేసుకున్నా సరే పొడి చేసుకున్నా మనం వేయించాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ కొంచెం మిక్సీ పట్టేసుకుంటే పొడి వస్తుంది కదా, ఆ పొడినైనా సరే వాటర్లో కలిపేసుకొని తాగినా సరే, లేదంటే ఇలా వాటర్లో వేసి కొంచెం సేపు మరిగించిన వాటర్నైనా తాగండి. 100% రిజల్ట్ అయితే ఉంటుందండి. దీనికోసం మనం ఎక్సర్సైజులు చేయాల్సిన అవసరం లేదు. అంటే చేయండి, మీకు చేయాలంటే చేయొచ్చు, కానీ ఏదో కష్టపడి మరి అప్పటికప్పుడే మనం ఇలా సన్నగా అయిపోవాలని చెప్పేసి ఎక్సర్సైజులు చేయడం, తర్వాత ఫుడ్ని బాగా కంట్రోల్ చేయడం, కడుపు మార్చుకొని ఉండడం, ఇలాంటివి ఏవీ అవసరం లేదండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఈ వాటర్ తర్వాత ఈ వెల్లుల్లిపాయల్ని మీరు ఒక 7 డేస్ తిని చూడండి, 100% రిజల్ట్ అయితే ఉంటుంది. చాలా బాగుంటుందండి రిజల్ట్. మీరు ట్రై చేయండి, మీరు ఇవాళ నుంచే ట్రై చేయండి, 100% రిజల్ట్ అయితే ఉంటుంది. ఎలాంటి కష్టపడి ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం లేదు. మనం ఏదైనా తినాలనిపించింది తినకుండా ఫుడ్ని కంట్రోల్ చేయడం కూడా అవసరం లేదు. చాలా ఈజీగా వెయిట్ లాస్ అయితే అవుతాము. నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.